నమస్తే, welcome to Kiran TV Life. నేను ప్రియా కౌశిక్. నాతో పాటు ఉన్నారు గుండెపూడి శివ Sudheer Sharma గురువు గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, పిల్లల గురించి ప్రతి ఒక్కళ్ళకి కూడా సమస్య అయిపోయింది ఈ కాలంలో. అంటే ఇప్పుడు వాళ్ళు పెద్ద అయ్యాకే అని కాదు, కడుపుతో ఉన్నప్పటి నుంచి కూడా పిల్లలు బాగా ఉండాలి, బాగా పుట్టాలి అని, లేకపోతే కొన్ని సైంటిఫికల్ గా కూడా చెప్తున్నారు, ఫోన్ల వాడకం వల్లనో లేకపోతే వర్కింగ్ మదర్స్ ల్యాప్టాప్స్ ముందర ఉండడం వల్లనో పిల్లలు సరిగ్గా పుట్టడం లేదు, మెంటలీ డిసార్డర్స్ వస్తున్నాయి ఇలా అనేసి వింటూ ఉన్నాం.
అవును,
అయితే పిల్లల చదువు గురించి కానీ లేకపోతే పెద్దవాళ్ళ గురించి కానీ ఏదన్నా చక్కటి దారిలో ఉండి మంచి బుద్ధితో మేధస్సుతో ఉండాలి అంటే గనక ఏం చెయ్యాలంటారు?
మనకి బుధుణ్ణి బుద్ధితో పోలుస్తారు. అంటే బుధుడు వీడు బృహస్పతిరా అని చెప్తూ ఉంటారు ఎక్కువ చాలామంది. ఈ నవగ్రహాలు మొత్తం శివుడి కంట్రోల్లో ఉంటాయి. అసలు పూర్వకాలంలో శివాలయాల్లో మాత్రమే నవగ్రహాలు ఉండేవి, మిగిలిన దేవాలయాల్లో నవగ్రహాలు ఉండేవి కాదు. ఆ తర్వాత తర్వాత ఆంజనేయ స్వామి వారి దేవస్థానానికి, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి, ప్రతి దేవాలయానికి కూడా నవగ్రహాలు ఉండడం అనేది ఒక ఇదైపోయింది.
నవగ్రహాలు ఉంటాయి. అవును
అంటే భక్తులు రావటానికి ఎక్కువగా భక్తి కంటే భయం కోసమే వస్తారు.
అవును, అదైతే కరెక్ట్.
నవగ్రహాలు పీడిస్తాయి, వాటికి ప్రదక్షిణాలు చేస్తే మనకు ఆ పీడలు పోతాయి, మంచిగా ఉంటాం. ఈ రకమైనటువంటి భయమైనటువంటి భయం, ఆ భయంతోనే వస్తున్నారు చాలా మంది నిజంగా ఒక మాట చెప్పాలంటే.
నవగ్రహాలు అనగానే భయపడుతూ ఉంటారు,
కానీ ఇక్కడ ఈ భయం తొలగాలి, బద్ధకం. నిజంగా ఒక మాట చెప్పాలి అంటే ఎప్పుడైనా ఒక మనిషి రేపు చేయవలసినటువంటి పనిని ఇవాళ చేయాలి. అలా అని చెప్పి రేపు చేయాల్సినటువంటి వంటని ఇవాళ చేసి రేపటికి పెడతామని కాదు. కానీ ఇక్కడ ఏంటంటే ఏమవుతుందంటే ఇవాళ చేయాల్సిన పనిని రేపు, రేపు చేయాల్సిన పనిని ఎల్లుండి.
పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు.
అసలు అంతదాన్ని పొద్దున్న లేవటమే 7ంటికి అలారం పెట్టుకుంటాం. 7ంటికి అలారం పెట్టుకుంటే అంటే పొద్దున్న లేవాల్సింది 4:30 5ంటికి లేవాల్సింది, అది పోయింది. 7 గంటలకు అలారం పెడతారు. కరెక్ట్గా ఒక్క 5 నిమిషాలు ఆగి లేద్దాం, ఇంకో 10 నిమిషాలు ఆగి లేద్దాం, దాని అలారాన్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు.
అవును అవును
దాన్ని ఆఫ్ చేస్తారు, మళ్ళీ ఎక్కడ మోగుతుందో, మళ్ళీ ఎప్పుడు 5 నిమిషాల కంటే ముందు లేస్తాము అని. కానీ లేచేసరికి 8 అవుతుంది.
అవును
7ంటికి అలారం పెట్టుకున్నది 8 అవుతుంది. నిదానంగా లేచి ఇప్పుడు దంతధావన కాలకృత్యాలను నెరవేర్చుకున్న సరే 10 ఆఫీస్కి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవడం.
అవును,
ఈ మధ్యలో దైవం అనేటువంటి మాట మర్చిపోతున్నాం మనం. దేవుడు కనబడితే ఎక్కడైనా దండం పెట్టడం అంతే, ఇదే చేస్తున్నాం. అది కూడా మనస్ఫూర్తిగా కాదు, ఫార్మాలిటీ.
ఫార్మాలిటీ కనిపించారు కదా మళ్ళీ మనం అనుకుంటారని.
ఇప్పుడు నిజంగా బండి మీద పోతూ కూడా చాలా మంది మనం ఎవరైనా వ్యక్తులు తెలిసిన వ్యక్తులు కనబడితే హాయ్ హలో ఎలా చెప్తామో అలా దేవుడు కూడా హాయ్ బాయ్ చెప్పడం అనేది అలవాటు అయిపోయింది.
అవును
ఆ స్థితికి మనం చేరుకున్నాం. నిజంగా ఇలాంటి అంటే పిల్లలు బద్ధకం చదువు, ఇప్పుడు పుస్తకం ఓపెన్ చేస్తారు, నిద్రపోతుంటారు,
అవును, చదవడానికి కాన్సన్ట్రేట్ చేయరు.
ఉండదు, లేదు పక్కన ఫోన్ ఉంటే ఫోన్ మీదకి వెళ్ళిపోతారు. ఈ రకమైనటువంటి బద్ధకమైనటువంటి బుద్ధి ఎక్కువగా అది శనీశ్వరుడు వల్ల బాగా కలుగుతూ ఉంటుంది. ఆయన అందుకని మందేశ్వరుడు అంటాం శనీశ్వరుని మనం.
మందవాసరం అని కూడా పిలుస్తాం శనివారాన్ని, స్థిరవాసరం మందవాసరం అని పిలుస్తాం మనం. అంటే ఏదైనా మందబుద్ధులు కలుగజేసేటువంటి వాడు శనీశ్వరుడు. ఈ శనీశ్వర దోషం పోవాలన్నా ఆంజనేయ స్వామి వారిని పట్టుకుంటే తప్పనిసరిగా పనులు అవుతాయి.
Anjaneyaswamy.
ఆంజనేయ స్వామి వారు. అందుకని ఆంజనేయ స్వామి వారు ఇంకోటి కూడా ఏంటంటే ఆయన పుట్టింది కూడా శనివారం ఆంజనేయ స్వామి వారు. వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే అని చెప్పి శ్లోకం చెప్తూ ఉంది. వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి రోజున పూర్వాభాద్ర నక్షత్రంలో శనివారం రోజున ఆంజనేయ స్వామి వారి జననం జరిగిందిట. కాబట్టి శనీశ్వర బాధలు తొలగాలి అంటే తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారికి విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది ఆయన ఆరాధిస్తే. అసలు ఇవన్నీ కూడా చేయలేం, ఓ చిన్న శ్లోకం ఉంటే చెప్పండి అంటే ఒక్కటే శ్లోకం, బుద్ధిర్ బలం యశో ధైర్యం నిర్భయత్వ అరోగత అజాడ్యం వాక్పటుత్పంత్య హనుమత్ స్మరణాత్ భవేత్.
గురుగారు మరొక్కసారి మా ప్రేక్షకులకు
తప్పనిసరిగా అమ్మ. బుద్ధిర్ బలం యశో ధైర్యం నిర్భయత్వ అరోగత అజాడ్యం వాక్పటుత్పంత్య హనుమత్ స్మరణాత్ భవేత్. ఈ యొక్క శ్లోకానికి కూడా అర్థం ఏమిటి అంటే ఆంజనేయ స్వామి వారిని స్మరిస్తే చాలు ఏం కలుగుతాయి? బుద్ధిర్ బలం యశో యశస్సు, యశో బలం, బుద్ధిర్బలం యశో ధైర్యం, నిర్భయత్వం భయం లేకుండా ఉండటం, అరోగత అనారోగ్యాలు లేకుండా ఉండటం, అజాడ్యం అంటే బద్ధకం, వాక్పటుత్పంత్య. ఇప్పుడు చాలా మందికి పిల్లలకి నత్తి ఇట్లాంటివి కూడా వస్తూ ఉంటాయి.
అవును,
ఇలాంటివి పోవాలన్నా కూడా, అంతేకాకుండా మీరు చెప్పినట్టుగా ఈ సిస్టమ్స్ ముందు కూర్చొని గర్భిణీ స్త్రీలు పనిచేస్తూ ఉంటారు, వాళ్ళకు పుట్టేటువంటి పిల్లలు కూడా అనారోగ్యంతో పుడతారు అని చెప్తున్నారు కదా. పుట్టబోయే పిల్లలకు కూడా వాక్పటుత్వం రావడానికి ఈ శ్లోకం చాలా ఉపయోగపడుతుంది.
ఈ మధ్య కాలంలో కంప్లైంట్ ఏంటంటే పిల్లలకి మాటలు లేటుగా వస్తున్నాయి అని.
లేటుగా వస్తుంది. ఈ శ్లోకం కనుక ఈ తల్లులు గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పఠించవచ్చు,
ఇలా పిల్లలు పుట్టి 3 ఏళ్ళు అవుతున్నా ఇంకా వాళ్ళకి మాటలు రావట్లేదు అనుకున్న వాళ్ళు కూడా తల్లి ఎన్నిసార్లు చదవచ్చు?
వాళ్ళకు కూడా చేయవచ్చు. తప్పనిసరి. రోజు కనీసం 11 సార్లు, 11 సార్లు చాలు.
11 సార్లు.
ఆంజనేయ స్వామి వారు అంటేనే చాలా వాయువేగంగా ఆయన అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన ఎప్పుడూ అట్లా వాయువులో ప్రయాణం చేస్తూ ఉంటారు. కాబట్టి ఆయన ప్రయాణం చేసేటువంటి వాయువు మనకి తగిలినా చాలు, మన దగ్గర ఉండేటువంటి సకల దుష్టశక్తులు వెళ్ళిపోతాయి.
పొద్దున సాయంత్రం.
పొద్దున సాయంత్రం తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారిని కొలిచేటువంటి పిల్లలు అంటే పిల్లలకు అలవాటు చేస్తే ఆంజనేయ స్వామి వారిని పూజ చేసేటువంటి వాళ్ళ పిల్లల ధైర్యం వేరు, వాళ్ళ పద్ధతి వేరు, వాళ్ళ నడవడిక వేరే ఉంటుంది.
ఓకే.
ఆంజనేయ స్వామి వారిని మామూలుగా దేవతలతో పాటు అందరి దేవతలతో పాటు ఈయన కూడా ఒక దేవుడు అని చెప్పేటువంటి స్థితిలో ఉన్నటువంటి పిల్లల నడవడిక వేరే ఉంటుంది. చూడండి, ఆంజనేయ స్వామి వారిని పూజ చేస్తే వాళ్ళకి ఒకటే, నాకు స్వామి నా పక్కన ఉన్నాడు, నాతో ఉన్నాడు, నేను ఏదైనా చేయగలుగుతాను అనేటువంటి చాలా కాన్ఫిడెంట్ గా ఉంటారు.
అవును, చాలా కాన్ఫిడెంట్ గా చెప్తూ ఉంటారు.
నేను ఇవన్నీ చెప్పడానికి కూడా వాక్పటుత్వం రావాలంటే మా anjaneyaswamy వారే దయ అనుకుంటాను.
అంతే.
అందుకని ఈ అమ్మవారి ఆలయం కడుతూ కూడా హనుమత్ anjaneyaswamy వారి అనుగ్రహం కూడా అందరు కలగాలి అనేటువంటి ఒక సంకల్పంతోనే హనుమత్ anjaneyaswamy వారిని కూడా ప్రతిష్ఠ చేసింది ప్రత్యంగిర యజ్ఞస్థలి అని.
హనుమత్ ప్రత్యంగిర యజ్ఞస్థలి.
ఇక్కడ ముఖ్యంగా నిజంగా చెప్పాలంటే anjaneyaswamy వారికి చేస్తే ఇవన్నీ కూడా కలుగుతాయి. హనుమత్ స్మరణాత్ భవేతు, ఆయన స్మరిస్తే చాలు ఇవన్నీ కలుగుతాయని చెప్పి చెబుతూ ఉన్నారు. అలాంటిది మన పుట్టబోయే పిల్లలకి మనం ఈ శ్లోకాన్ని చదువుతూ ఉంటే, అంటే మనం తినేటువంటి తిండి మన లోపల గర్భంలో ఉన్నటువంటి పిల్లలకి వెళ్తుంది అన్నప్పుడు మన మనస్సులో ఉన్నటువంటి భక్తి భావన, మన ఆలోచన విధానం మన బై జీన్స్ ద్వారా వెళ్తూనే ఉంటాయి.
అవును.
తప్పనిసరిగా దీని ద్వారా కూడా గర్భంలో ఉన్నటువంటి శిశువులో కూడా ఈ యొక్క ఆంజనేయ స్వామి వారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా అందించవచ్చు. మనం
ఒకవేళ చదువుకోలేము అంటే మీరు చెప్పిన మంత్రం పదే పదే రిపీటెడ్ గా విన్నా కానీ సరిపోతుంది కదా.
విన్నా చాలమ్మ చాలు, ఈ శ్లోకం అన్ని చోట్ల కలుగుతుంది.
అలాగే గురుగారు. ఓకే.
అంతేకాకుండా anjaneyaswamy వారికి చేయాలంటే రాముడికి చేయాలి తప్పనిసరిగా.
అంటే ఎలా అంటారు?
ఒక శ్లోకం ఉంది, ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం. ఎక్కడ రామనామం వినపడుతుందో అక్కడ anjaneyaswamy వారు నమస్కారం చేస్తూ ఉంటారట. కృతమస్తకాంజలిం, ఆయన నమస్కార ముద్రలో ఉంటారు ఎక్కడ రామనామం వినపడితే. రాముడు గొప్పవాడా రామనామం గొప్పదా అంటే రామనామమే గొప్పదని చెప్తుంది.
ఓహో.
రాముడి కంటే రామనామమే గొప్పదని చెప్తుంది. ఓం నమో నారాయణాయ అనేటువంటి శబ్దంలో ఓం నమో నారా, రా లేకపోతే ఆ పదానికి అర్థం లేదు. రా. ఓం నమః శివాయ లో మ, ఓం నమః శివాయ, మా లేకపోతే దానికి అర్థం లేదు. రా, ఓం నమో నారాయణలో రా, ఓం నమః శివాయలో మా, రెండు కలిపితే రామ.
మా రామ.
అంటే ఇక్కడ శివకేశవుల భేదం లేకుండా ఒకే నామంలో ఇద్దరిని చూపిస్తున్నటువంటి శక్తి కలిగినటువంటి నామం రామనామం.
ఓ.
కాబట్టి anjaneyaswamy వారు రాముల వారికి దాసోహం లేని క్షణమంటూ లేదు. ఆయన భక్తుడు, రామబంటు ఆయనకి ఉన్న పేరే. కాబట్టి ఎక్కడైతే రామనామం వినపడుతుందో అక్కడ anjaneyaswamy వారు ఉంటారు. కాబట్టి ఆ anjaneyaswamy వారు మన ఎదురుగా ఉన్నప్పుడు ఆయన గురించి ధ్యానం చేసినా, ఆయన మంత్రాన్ని విన్నా, ఆయన శ్లోకాన్ని విన్నా, ఆయనకు పూజ చేసినా తప్పనిసరిగా ఆ ఫలితాన్ని మనకి anjaneyaswamy వారు సంపూర్ణంగా ఇస్తారు. కాబట్టి చిన్న శ్లోకం అందరికీ వచ్చినటువంటి శ్లోకమే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
అయితే ఇప్పుడు ఈ మంత్రం చెప్పుకున్న తర్వాత హనుమత్
బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్ అనేటువంటి శ్లోకాన్ని.
ఇది 11 టైమ్స్ అన్నారు.
అవును, రామనామ శ్రీరామ రామ రామేతి అనేది 3 సార్లు చెప్తే చాలు.
మరి ఇది రామ ఇది 3 సార్లు చెప్పుకొని 11 సార్లు ఇది చెప్తే సరిపోతుందంట.
ఈ శ్లోకంలో కూడా ఇంకొక పరమార్థం ఉంది మరలా. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఈ శ్లోకంలోనే ఒక అర్థం ఉంది. ఈ యొక్క శ్లోకాన్ని చదివితే విష్ణు సహస్రనామ పారాయణ చేసినటువంటి ఫలితాన్ని పొందుతారని చెప్పి చెప్తూ ఉన్నారు.
విష్ణు సహస్రనామంలో లాస్ట్ గా వచ్చేది ఇదే కదా.
వస్తుంది.
ఈశ్వరు ఉపవాచ అంటే ఈశ్వరుడు చెప్పినటువంటి శ్లోకం ఇది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామనామం పలికితే, ఈ శ్లోకాన్ని పలికితే విష్ణు సహస్రనామ పారాయణ చేసినంత ఫలితం మొత్తం కలుగుతుందంటే
ఓ, అయితే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ఇవి చదువుకుంటే చాలు, వాళ్ళకి అన్ని కష్టాలు విష్ణు సహస్రనామం చేసినంత ఫలితం కూడా దక్కుతుంది.
కలుగుతుంది. అంతేకాకుండా ఇందాక చెప్పినట్టుగా ఓం నమో నారాయణలో రా, ఓం నమ శివాయలో మా తీసుకుంటే యా రా లా వా లా తీసుకుంటే రా రెండవది, పా పా బా భ మా మా ఐదవది, 2 × 5 10.
ఓకే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇక్కడ 10 సార్లు రామనామం వస్తుంది. 10 × 10 ఎంత అవుతుంది? 1000 అవుతుంది కదా.
అవును.
అంటే సహస్రం అంటే ఎన్ని నామాలు వస్తాయి? 1000 నామాలు వస్తాయి. ఇట్లా కూడా విష్ణు సహస్రనామ పారాయణ చేసిన ఫలితం కలుగుతుంది.
ఆహా, అలాగే గురుగారు.
కాబట్టి ఈ శ్లోకాన్ని పలుకుతూ ఆ తర్వాత ఆంజనేయ స్వామి వారి ధ్యాన శ్లోకాన్ని కనుక చేసినట్లయితే తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం చేత, నిజంగా చెప్తున్నాను, ఆంజనేయ స్వామి వారి తత్వాన్ని మన వంట పట్టించుకుంటే భక్తి తత్వం అయిందంత. అంటే రాముడికి ఎలా భక్తితో ఉన్నాడో అలా భక్తిగా ఉండాలి అనేది భక్తి తత్వం. ఆయన కనుక మనం వంట పట్టించుకుంటే తప్పనిసరిగా చెప్తున్నానమ్మా, పుట్టేటువంటి పిల్లలు ఆంజనేయ స్వామి వారి పోలికలతో పుడతారు. అలా అంటే కోతి స్వరూపం వానర రూపం కాదు నేను చెప్తుంది. ఒంటి నిండా రోమాలతో, పెద్ద పెద్ద కనుబొమ్మలతో, విశాలమైనటువంటి నుదుడుతో, జ్ఞానంతో, బలంతో, బుద్ధితో పుడతారు తప్పనిసరిగా.
ఓ, అయితే ఇది ఓ
నేను కొంతమంది దగ్గర చూశాను కూడా. ఆ పిల్లవాడిని చూస్తే ఆంజనేయ స్వామి వారిని చూడాల్సిన అవసరం లేదు,
ఇంకా అంతకంటే తల్లికి ఏం కావాలి?
అంత లీనమైపోతాడు స్వామివారి మనలో కూడా. అంటే మన పుట్టబోయే పిల్లలకు కూడా ఆంజనేయ స్వామి వారి శక్తితో పుట్టేటువంటి శక్తిని ఇస్తాడు ఆంజనేయ స్వామి వారు.
చాలా బాగుంది గురుగారు, చాలా అదృష్టం మేము ఇది వినటానికి.
అమ్మ
అండ్ ఇంకోటి, ఎవరైనా దీక్షలాగా చేయాలి అనుకుంటే ఎన్ని రోజులు చేయొచ్చు అంటారు?
అది 45 రోజులు, 41 రోజు అంటారు చాలా మంది.
45 రోజులు. అదే.
41 రోజు కాదు, 45 రోజులు అనేది దీక్ష పరిపూర్ణమైనటువంటి సంపూర్ణమైనటువంటి. అంటే మనకి సంఖ్యాశాస్త్రంలో దేంట్లో చూసుకున్నా 9 నెంబర్కి పూర్ణ సంఖ్య అంటాం దాన్ని మనం. 9 అనేటువంటిది పూర్ణ సంఖ్య అంటాం. చాలా మంది కూడా కార్ నెంబర్లు అవి 9 రావాలంటే చాలా తపన పడుతూ ఉంటారు, ఏ నెంబర్ అని కావాలంటే కూడా పూర్ణ సంఖ్య అంటాం 9ని.
అవును.
కాబట్టి 4 5 9 అవుతుంది. మనకు 108లో కూడా 1 8 9 అవుతుంది. 54లో 5 4 9 అవుతుంది. 27లో 2 7 9 అవుతుంది. అలానే 41 రోజు కాకుండా 45 రోజులు దీక్ష చేసినట్లయితే పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం.
దీనికి నియమాలు ఏమన్నా పాటించాలంటారా?
అంటే నియమంగా చేస్తే దాని ఫలితం వేరే ఉంటుంది. నిజంగానే చెప్పులు వేసుకోకూడదు.
ఓకే.
ఆంజనేయ స్వామి వారికి ఇష్టమైనటువంటి వర్ణం ఏంటంటే సింధూర వర్ణం.
కాబట్టి సింధూర వర్ణమైనటువంటి వస్త్రాలు వేసుకుంటే మంచిది. తర్వాత ఒక పూట భోజనం, ఒక పూట టిఫిన్, తలస్నానం, నేల పడక ఇత్యాది వీటితో ఇప్పుడు ఆడవాళ్ళు చేయలేరు ఇవన్నీ. ఆడవాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. తర్వాత గర్భిణీ స్త్రీలు కింద పడుకోమంటాం, ప్రతిరోజు తలస్నానం చేస్తే లోపల శిశువు, గర్భంలో ఉన్నటువంటి శిశువు కూడా అనారోగ్యం వస్తుంది.
అవును,
కాబట్టి ఇత్యాది వాళ్ళకి ఏ రకమైనటువంటి నియమాలు లేవు.
లేవు.
నిజంగానే ఏదైనా మంచంలో ఉండి చేయలేని పరిస్థితి ఉన్నటువంటి వాళ్ళకు కూడా నియమాలు ఏమీ ఉండవు. నిజంగా ఒక మాట చెప్పాలంటే నియమం ఉంటే భక్తి. కాబట్టి ఈ 45 రోజులు కూడా దీక్షతో ఎందుకు ఉండమన్నారు అంటే, ఒక దీక్ష తీసుకుంటే అరే మనం దీక్షలో ఉన్నాం, నియమంగా ఉండాలి, ఈ పనులు చేయకూడదు, ఈ పనులు చేయవచ్చు అనేటువంటిది ప్రతి క్షణం మనం గుర్తు చేస్తూ ఉంటుంది.
అవును,
మనం వేసుకున్నటువంటి డ్రెస్సే తప్పనిసరిగా మనకు గుర్తు చేస్తూ ఉంటుంది, అంతే కదా.
అంతే.
సో కాబట్టి ఇవన్నీ కూడా దీక్ష మనస్సుని కంట్రోల్ చేయడం కోసమే ఇవన్నీ కూడా. నిజంగా మనస్సు వాళ్ళ ఆధీనంలో ఉంటే ఇవన్నీ కూడా అక్కర్లేదనే చెప్తాను.
ఓకే గురుగారు, అలాగే. Thank you so much గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.